ఇవి చేపల కోసం సముద్రంలోకి వెళ్ళే పడవలు ఇవి. అండ్ వీటి కాస్ట్ నేను తెలుసుకోగానే నాకు మైండ్ పోయింది. ఎందుకంటే ఒక టాప్ అండ్ ఫార్చునర్ కన్నా దీని కాస్టే ఎక్కువ ఉంది. అండ్ వీటి ఇన్సూరెన్స్లు అండ్ దీనికి కావాల్సిన పర్మిషన్ డీటెయిల్గా ఒక 7 బోట్లు మెయింటైన్ చేసే ఓనర్ అండ్ ఒక ఎక్స్పీరియన్స్డ్ బోట్ డ్రైవర్ని అడిగి తెలుసుకున్నాం మనం. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
Seize the ship.
15వ తారీఖు కట్టేయాలి బోట్లు.
ఆపేస్తారా?
మరి పట్టే గవర్నమెంట్ రూల్ ప్రకారం.
ఎందుకు సార్ ఈ 15 లోపు ఆపేయాలి?
15 రోజులు తక్కువ అని కాదు, లోపల లోపల గుడ్డు పెట్టే టైము.
ఓకే, గుడ్డు పెట్టి
రొయ్య కానీ చేప కానీ ఇంకోటి కానీ ఈ టైంలో ఫిషింగ్ గుడ్డు పెట్టే టైము, దానికి వాళ్ళు వెళ్ళవరు.
ఈ టైంలో ఫిషింగ్ చేయకూడదు. వెళ్ళలేము. ఎన్నాళ్ళు అంకుల్ అలాగా?
2 నెలలు.
2 నెలలు. 2 నెలల దాకా సముద్రంలోకి అసలు వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు, కట్టేయటమే.
మళ్ళీ ఇంక జూలైలో.
మళ్ళీ జూన్ 15కి, జూన్ 15కి మళ్ళీ ఆటకెళ్తాయి.
పడదు.
తక్కువ తక్కువ ఉంటుంది.
అదే.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దాకా తిప్పాం కాబట్టి అట్లా తిప్పుతున్నాం.
అంతే.
ఇతను మా డ్రైవరు.
ఎన్ని బోట్లు ఉన్నాయి అంకుల్ మీకు?
నాకు ఒక 7 బోట్లు ఉన్నాయి.
7 బోట్లు ఉన్నాయి. ఎంత ఖర్చు అయింది అంకుల్ సుమారుగా ఒక బోట్ వెళ్ళడానికి?
ఒక బోటు వెళ్ళి రావడానికి 3,50,000 అవుతుంది.
3,50,000 అంటే
3,50,000. అదే 2 నెలల ముందు అయితే 3,50,000 వస్తుంది. ఇప్పుడు రాదు, రాదు, లాస్లో నడుస్తుంది.
ఇప్పుడు రాదు. ఇప్పుడు మొత్తం లాసే
50,000 70,000 వస్తుంది.
ఎంతో కొంత లాస్ వస్తుంది.
వస్తుంది.
ఏదో ఈ ఆట కాకపోతే మళ్ళీ ఆట అన్నా వస్తుంది, పంపిస్తుంటాం.
వస్తుందా అని ఏడు ఇంకా. ఆ 3,50,000 అంటే ఏమేమి ఖర్చులు ఉంటాయి అంకుల్ దీనికి బోట్ వెళ్ళడానికి? డీజిల్
డీజిల్ 2000 లీటర్లు డీజిల్ కావాలి.
3,000 కూడా.
వేసుకెళ్తారు, అది కాలేదు చెప్తున్నా.
అంటే డైరెక్ట్ ట్యాంక్ లోనే పోసేస్తారా? 3000 5,000 ఉంటాయా?
లోపల 5-6 వేలకి ఉంటుంది.
2000 లీటర్ల పైన ఆయిల్.
2,000 అంటే దగ్గర దగ్గర 20,000, 2 లక్షలు. 2 లక్షలు 3 లక్షలు తెస్తే 3 లక్షలకి వీళ్ళకి 3 20,000 60,000 వీళ్ళకి షేర్ వెళ్తుంది.
సేర్ వెళ్తుంది.
మళ్ళీ వాళ్ళకి బచ్చం ఐస్ ఉంటుంది. ఐస్ దగ్గర దగ్గర 2 టన్నుల ఐస్, అది 20 టన్నుల ఐస్ వేయాలి.
20 టన్నులు ఐసేయాలి.
20 టన్నుల ఐస్ వేయాలి.
ఫుడ్ మీరు వెళ్ళేప్పుడు ఫుడ్ తీసుకెళ్తారు కదన్న, అవి ఓనర్ గారు ఇస్తారా మీదేనా?
అన్నీ
అన్ని సార్ గారే.
అన్నీ ఓనరే ఇవ్వాలి. అంటే కొన్ని బోట్లు సిరసగా పెట్టుకుంటారు, కొన్ని బోట్లు ఏమో మొత్తం ఓనర్ పెట్టుకుంటారు.
ఓనర్ పెట్టుకుంటారు.
రకరకాలుగా ఉంటాయి అన్ని సిస్టాలు.
ఏది అంటే బోట్లు తిరగబడడం కానీ అలా యాక్సిడెంట్ అవ్వడం కానీ తిరగబడడం జరిగింది.
అవి జరుగుతూ ఉంటాయి. జరుగుతుంది. మొగ మీద వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఇక్కడ కెనాల్ బాగోదు, అక్కడ జరుగుతూ ఉంటాయి. అక్కడ నా బోట్లు 4 5 పోయినాయి.
అవునా?
అలాగే జరుగుతుంటాయి.
బోట్లు ఇంక రావు ఇంకా
రావు, భద్రైపోతాయి.
బోట్లకి.
ఇన్సూరెన్స్ మనం కడితే ఉంటది, మనం కట్టకపోతే మనం
ముందుండి క్లయింట్ పోషించడానికి ఉద్దేశంలో ఇంకా లేవు అవి. గవర్నమెంట్ కూడా కరెక్ట్ గా ఒరిజినల్ గా పూర్ణుడికి ఇవ్వట్లా రికమెండేషన్లు. ఒక ఎమ్మెల్యే గారి రికమెండేషన్, ఒక మంత్రి రికమెండేషన్ కావాలి, వాళ్ళకంటే ఫ్రీగా వచ్చారు.
మనం బోట్లు రన్ చేసుకోవడానికి కూడా గవర్నమెంట్ పర్మిషన్ కావాలి అంటే I mean అవసరం లేదు, జస్ట్ మనం లైసెన్స్ లా తీసుకోవాలి అన్న.
అవసరం లేదు. లైసెన్స్ ఇస్తాడు.
లైసెన్స్ గవర్నమెంట్ దగ్గర లైసెన్స్ అప్లై చేసుకుంటే లైసెన్స్ తీసుకొని బోట్లు రన్ చేసుకోవచ్చు.
ఈ ఉంటది పోర్ట్ ఆఫీసు ఇవన్నీ ఉంటాయి, వాళ్ళ దగ్గర లైసెన్స్ తీసుకోవాలి.
మనం ఇక్కడ బోట్ ఆపినందుకు మళ్ళీ వీళ్ళకి ఎంత కట్టాలి.
ఈ రోజు బోట్ వచ్చినప్పుడల్లా ఎంత అని ఉంటది.
ఎక్కడ పెద్ద కాస్ట్ ఏం కాదు.
ఎంత పెద్ద కాస్ట్ ఏం కాదులే అది, కాదు తక్కువే.
మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ ఉంటాయి సార్ బోట్లు ఇవి?
ఇక్కడే చేస్తారు గిలకలు తిని
మనం చేయించుకోవాలి దగ్గర ఉండి. సరే సార్, thank you sir.
ఇక్కడే చేస్తారు. ఓకే.
ఇప్పుడు మీరు వేటకి వెళ్తే ఎన్నాళ్ళు ఉంటారు నా సముద్రంలో?
వారం ఉంటాం.
వారం ఉంటారు. మీరే డ్రైవింగ్. కొత్తగా ఏమైనా సిస్టమ్ డెవలప్ అయిందన్న పాత దాని మీద కంపేర్ చేస్తే? అంటే ఇంతకుముందు అసలు వెళ్ళేవాళ్ళు వస్తారో రాదో డౌట్, ఎక్కడ ఉన్నారో తెలియదు, ఎలా ఉన్నారో తెలియదు. ఇప్పుడు అలా కాకుండా కొత్త టెక్నాలజీ ఏమైనా వచ్చిందా ఈ పడవల్లో? ఏంటన్నా ఎలా చేస్తారు?
ముందంటే ఈ లేవు జీపీఎస్లు, మెసేజ్ చెట్టు అవేం లేవు.
లేవు ఇంతకుముందు.
ఇప్పుడు అనుకో ఫోన్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. వాతావరణం ఏం తేడా వచ్చినా మనకు మెసేజ్ వచ్చేస్తుంది. దాన్ని బట్టి మేము దరికి గమనం వచ్చేస్తాం.
వచ్చేస్తారు. ఏమేమి తీసుకెళ్తారన్న వెళ్ళేటప్పుడు?
వెళ్ళేటప్పుడు అంటే ఇప్పుడు వాటరు, బచ్చం, డీజిల్ సరిపోయేంత డీజిల్.
డీజిల్ సుమారు ఎంత తీసుకెళ్తారు?
2000.
రెండు భయంకరమైన క్లైమేట్ లో కానీ వాతావరణం తుఫాన్లు అలా ఎప్పుడైనా ఇరుక్కున్నారు వాటిల్లో?
ఇరుక్కున్నా ఒక పూటకు వచ్చేస్తాం కాబట్టి అది ఒక డేరు. అంటే పెద్ద సమస్య ఏం లేదు. వాతావరణం క్లైమాక్స్ మారుతుందంటే మనకు తెలిసిపోతుంది కాబట్టి వచ్చేస్తాం.
వెంటనే వచ్చేస్తారు మీరు. బార్డర్ల వరకే తిరగాలి, బార్డర్ దాటి వెళ్ళకూడదు.
ఎలాగో
మీకు తెలిసిపోద్ది కదన్న బార్డర్ దాటి వెళ్తుంటే. తిమింగలాలు అలాంటివి ఏమైనా చూసారా?
అవన్నీ చూస్తాం కానీ మాకు పడవు.
పడవ అంటే చూసారుగా పెద్ద పెద్ద, అంటే కొన్ని సినిమాల్లో చూపిస్తారు కదా, చాలా పెద్ద పెద్ద వాటర్ పైనుంచి వదులుతా ఉంటాయి, అలాంటివి చూస్తా ఉంటాయి.
చూసాం. ఉంటుంది. చూస్తాం.
ఎప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్ అనేవాడు సముద్రం మీద పడ్డాడు ఏంటని ఆలోచిస్తున్నారా? దానికి రీజన్ ఏంటంటే, యాజ్ కంపేర్ టు మనం చెరువుల్లో వాటిలో పండించుకునే చేపల కన్నా సముద్రంలో ఈ ఫిషెస్ ఉంటాయి కదా, ఇవి చాలా హెల్తీ అని మనకి. అండ్ కొత్త విషయం నేర్చుకోవడం వల్ల మన బ్రెయిన్లో కొన్ని నర్వ్స్ అనేవి యాక్టివ్ అవుతాయి. సో దానివల్ల మనం హెల్తీగా ఉంటాం. సో అందుకని ఇలాంటి కంటెంట్ నేను చూస్ చేసుకొని చేస్తున్నాను. So thanks for watching. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి. Thanks for watching. Have a great day.